ఇక్కడ మీకు అల్వాల్ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్ అన్నిటికీ బీట్ గా ఆల్ విత్ ఆల్ ఎక్విప్మెంట్స్ అండ్ క్రిటికల్ కేర్ ఇవన్నీ సదుపాయాలు కలిగి ఉంది మీకు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ప్లస్ అనస్థీషియా టీమ్ ఆల్రెడీ మీకు తెలుసు మీనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గురించి దాన్నే ఇప్పుడు దాన్ని సూపర్ స్పెషాలిటీకి కన్వర్ట్ అవుతుంది ఈ చుట్టుపక్కల ఉన్న దాని ఉన్న హాస్పిటల్స్ అన్నిటికన్నా ఇక్కడ మెరుగైన వైద్యం విత్ గుడ్ ఎక్విప్మెంట్స్ విత్ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకు సదుపాయంలో ఉంటుంది దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి थेटीटर्सो डूब अवसर आइनपड़ी सदुपयूरो सर्जरी और आलमोस्ट एवरी సూపర్ స్పెషాలిటీ క్రిటికల్ కేర్ మీకు ఇక్కడ జరుగుతుంది ఓన్లీ థింగ్ ఇస్ కార్డియాలజీ విచ్ ఇస్ ఇన్వెన్ ఇంటర్వెన్షనల్ ఉన్నవి మాత్రం కాకుండా మిగతావి ఏవైనా మీకు ఇక్కడ సదుపాయంలో ఉంటుంది క్రిటికల్ లేబర్స్ క్రిటికల్ ఆక్సెటిక్ కేసెస్ క్రిటికల్ గైనకాలజీ కేసెస్ అండ్ ఆల్ అనస్థీషియా క్రిటికల్ అనస్త కేసెస్ అండ్ మీకు పాయిజన్ కేసెస్ అవన్నీ ఇక్కడ మీకు టు రౌతుండి అంటే తక్కువ కర్చులు అవుతుంది ఇక్కడ అది నేను రాసి వాళ్ళిట ఆ ఆల్్రెడీ వి అప్లై చేశాము బట్ స్టిల్ వి ఆర్ వెయిటింగ్ अदर ఇన్సూరెన్సెస్ వి హవ్ ఆల్ ద अदर ఇన్సూరెన్సెస్ ఆల్్రెడీ మీనా మీనా మల్టీ స్పెషాలిటీ తో లిస్ సూపర్ స్పెషాలిటీ వి విల్ We'll chain up. We'll chain up. Maybe we may, we may go up to medical college also. Namaskaram. Uh, thank you so much for joining us here. Well, as an actor, I would like to say first of all that we have a lot of events, you know, that we uh, are invited to. But this one is indeed extremely special because it uh, belongs to a service which is no greater um, than uh, I think what uh, you know anybody else has to offer. And uh, it is uh, Meena Super Speciality Hospital. Here you can come and you can cure yourselves of anything. And I can vouch for you having met them even prior to the event that you all are in the best of hands and uh, very trusted, uh, a very trusted and experienced team to uh, be with. Uh, so all my love to everybody and uh, it always brings health again into, you know, uh, the real picture. Uh, glamour is on one side, but uh, your safety, your security, your life as a human being is what is at most important. And uh, that's something that can never go, uh, you know, taken for granted. So whoever is in need, uh, please don't think twice and please come visit here. ల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అల్వాల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాము ఆల్మోస్ట్ ఎయిట్ టు నైన్ ఇయర్స్ సక్సెస్ఫుల్ గా రన్ అయింది సూపర్ స్పెషాలిటీ విత్ ఆల్ ద బ్లెస్ అండ్ సపోర్ట్ ఇన్ అవర్ లోకల్ ఏరియా మీ అండ్ మై హస్బెండ్ బానప్ బాట్ అండ్ బానప్ ఇన్ ద సేమ్ ఏరియా సో ఆ లాయల్టీ ఉంది ఇక్కడ పేషెంట్స్ తెలిసిన పాత సామెతే హెల్త్ ఇస్ వెల్త్ అని అది సంపాదించుకున్న ఘనత లాగా కనిపిస్తుంది సో వి ప్రామిస్ ఫర్ యువర్ గుడ్ హెల్త్ ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ అంటారు కదా డిజీజ్ వచ్చాక ట్రీట్ చేయడం కంటే ఆ ప్రివెన్షన్ మెథడ్స్ జనాలలో చెప్పి మా ఏరియాని ఐ మీన్ ద లోకల్ ఏరియా వెర్ వీఆర్ లివింగ్ అండ్ హౌ ఎక్స్పాండెడ్ హ్యాండ్స్ మా చేతులు ఎక్కడి వరకు వెళ్ళగలుగుతాయో అంతవరకు మంచి మాకు బెస్ట్ గా ఇవ్వగలిగిన వైద్య సదుపాయాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను డెఫినెట్లీ విల్ డూ దట్ ఎయిట్ ఇయర్స్ డన్ ఇట్ అండ్ స్టిల్ మోర్ బెటర్ గా చేస్తాను సో దిస్ ఇస్ ఆల్ బికాస్ ఆఫ్ ఆల్ టీమ్ సపోర్ట్ ఫర్ ఎవ్రీథింగ్ మై స్టాఫ్ మై పేషెంట్స్ మై టీచర్స్ మై క్రూ అండ్ ఎవ్రీ వన్ సో అందరూ అక్కడక్కడ ఉన్నారు ఐ కాంట్ కీప్ ఇట్ ఇన్ ద కెమెరా వ్యూ క్షమించండి బట్ దే హావ్ కమ్ టు బ్లెస్సెస్ సో జస్ట్ వీ నీడ్ యువర్ సపోర్ట్ నెక్స్ట్ నెక్స్ట్ టైం టైం ఇంప్రూవ్ స్పెషాలిటీ హాస్పిటల్ లాస్ట్ ఎయిట్ ఇయర్స్ రన్ అవుతుంది అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కంటే ఇంకా అడ్వాన్స్ ఫెసిలిటీస్ తో సూపర్ స్పెషాలిటీ ఓపెన్ చేస్తాము ఈ రోజు ఇనాగ్రేషన్ దీంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి సో దీంట్లో ఏంటంటే ఏ ఫెసిలిటీ లేదు అని చెప్పకుండా ఉండడానికి అన్ని అవైలబిలిటీస్ చేస్తున్నాము ఓన్లీ సార్ చెప్పినట్టు క్యాథలాగ్ ఒకటి లేదు బట్ మిగతా ఫెసిలిటీస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి స్కాన్స్ కానీ సిటీ కానీ ఎక్స్ట్రేస్ కానీ సో ఏ అవసరం ఉన్నా ఇక్కడే ఫినిష్ చేయడానికి ట్రై చేస్తాం